నమస్తే అండి, welcome to my channel. ఈ దేశంలో అందరికంటే అతిపెద్ద సెక్యులరిస్ట్ పవన్ కళ్యాణ్. ఒక మంచి స్టేట్మెంటు నాగబాబు గారి నుంచి వచ్చింది. ఎందుకు చెప్తున్నారంటే ఆయన మనం నివసించే సమాజంలో మనం అన్ని మతాలని గౌరవిస్తున్నాం. అన్ని మతాలతో కలిసి జీవించటం అనేది మనకి మన పెద్దలు నేర్పించారు. ఆ పరిణామ క్రమంలోనే మనం అందరం కూడా అన్ని మతాలతో అన్ని కులాలతో కలిసి జీవిస్తున్నాం. మనం చర్చిలకు వెళ్ళినప్పుడు చర్చి యొక్క ఆచారాలను మనం ఫాలో అవుతున్నాం. మసీదుకి వెళ్ళినప్పుడు మసీదు యొక్క ఆచారాలను ఫాలో అవుతున్నాం. మరి గుడికి వచ్చేటప్పుడు గుడి యొక్క ఆచార సాంప్రదాయాలను ఫాలో అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే కదా చేయాల్సిందే. ఆ గుడిలో ఆచారం ఉంటే ఆచారం ప్రకారం గుడి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అయిపోయేదానికి దాంట్లో వివాదం ఉంది. మసీదుకి వెళ్ళినప్పుడు వాళ్ళు టోపీ పెట్టుకుంటే మనం టోపీ పెట్టుకుంటున్నాం కదా. చర్చికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ రకంగా అయితే బైబిల్ చదువుకుంటూ ప్రార్థనలు చేసుకుంటున్నారో అదే రకంగా మనం కూడా ప్రార్థనలు చేస్తున్నాం కదా. అలాగే హిందూ దేవాలయాల్లో కూడా కొన్ని పద్ధతులు కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఆ ప్రకారం చేస్తే అయిపోయేదానికి ఏముంది అని చెప్పి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా సెక్యులరిస్ట్ అనే విషయం పైన కూడా ఆయన చెప్పారు. మసీదులకి సహాయం కావాలంటే మసీదులకు సహాయం చేశాడు ఆయన. చర్చిలకు సహాయం కావాలంటే చర్చిలకు సహాయం చేశారు. విశాఖపట్నంలో ఒక క్రైస్తవ మిషనరీకి సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతం అవుతుంటే, ఆక్రమణకు గురవుతూ ఉంటే దానిపైన పోరాటం చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాగే వాళ్ళ హిందూ దేవాలయాల్లో కొన్ని తిరుపతిలో లడ్డు ప్రసాదం విషయంలో లేకపోతే ఇంక ఇతర విషయాల్లో కొన్ని అపచారాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిపైన గొంతెత్తి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్. అంటే మేము ఆచరించే మతానికి ఇబ్బంది కలిగినప్పుడు మేము మాట్లాడతాము. అలాగే మా యొక్క ఇతర మతాలు, మన దేశంలో ఉండేటువంటి ఇతర మతాలు, బౌద్ధ మతం కానీ, సిక్కు మతం కానీ, క్రైస్తవ మతం కానీ, ఇస్లాం మతం కానీ, ఏ మత ఆచారాలకి ఎక్కడ ఏ రకమైనటువంటి అపచారం జరిగినా, ఏ రకమైన ఇబ్బంది జరిగినా మాట్లాడేటువంటి గుణం కళ్యాణ్ బాబుకుంది. కాబట్టి ఏంటంటే ఆయన సెక్యులరిస్టు, సూడో సెక్యులరిస్టులు మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా. సూడో సెక్యులరిజం అంటే ఏంటంటే ఇతర మతాల్లో ఏదైనా ఇబ్బంది జరిగితే వచ్చి మాట్లాడతారు, హిందూ మతంలో ఏం జరిగినా కూడా మాట్లాడకపోవటాన్ని సెక్యులరిజం అని ఎట్లా అంటారు? వీళ్ళని సెక్యులరిస్టులు అనకూడదు, సూడో సెక్యులరిస్టులు వీళ్ళంతా అని కూడా మాట్లాడినటువంటి ఆయన. ఏదేమైనప్పటికీ ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే తిరుపతి లడ్డు విషయంలో సిట్ వేశారు. సిట్లో నిజానిజాలు ఏది నిజం ఏది అబద్ధం అనేది నిగ్గు తెలుస్తారు. నేరస్తులు ఎవరైనా ఉంటే, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా శిక్షించబడతారు. చట్టం తన పని చేసుకుపోతుంది. దీనిపైన ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. సనాతన బోర్డు అని చెప్పి కళ్యాణ్ గారు చెప్పినటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో అది చాలా మంచిది. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఒక సనాతన బోర్డు ఒక హిందూ ధర్మానికి సంబంధించి ఇస్లాం వాళ్ళకి, ముస్లిమ్స్కి వక్ఫ్ బోర్డ్స్ ఉన్నట్టుగానే క్రైస్తవులకు మిషనరీస్ ఉన్నట్టుగానే హిందువులకు కూడా ఒక జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఉండాలి అనేటువంటి ఆలోచన చాలా మంచిది. ఎందుకంటే కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పద్ధతులు వైలేట్ కాకుండా చూసుకునే బాధ్యత ఆ బోర్డు తీసుకుంటుంది. తద్వారా దేవాలయాలు కూడా పవిత్రంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ దేవాలయాలు వీటికి సంబంధించినవన్నీ కూడా ఆ బోర్డు పరిధిలోకి తీసుకొచ్చి ఆ కార్యక్రమాలు కొనసాగిస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా పోతుంది. ఇండిపెండెంట్గా దేవాలయాలు, ఆ కార్యక్రమాలు, వాటికి సంబంధించిన ఆచారాలు, సాంప్రదాయాలు, ఆ దేవాలయాలకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, ఆ సేవలు ఇవన్నీ కూడా నిరాటంకంగా యథాలాపంగా జరగటానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి, ఇలాంటి ఆరోపణలు కూడా లేకుండా ఉంటాయి అనేది అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదించినటువంటి దేశవ్యాప్తంగా ఒకే సనాతన బోర్డు ఉండాలని అనేటువంటి ధార్మిక బోర్డు ఏర్పాటు చేయాలని ఆయన వాదంతో నేను కూడా ఏకీభవిస్తున్నానని చెప్పినటువంటి వైనం. చూద్దాం ఏం జరుగుతుంది.